రావండి బాబు, వాదనలు పెట్టుకోవద్దు ఎవరు కూడా.
దానికి దుమ్ము ఉంటుంది చూడ, దుమ్ము తుడిచి వెనుక కెమెరాకి కింద నీటి దుమ్ము తుడుచు, ఆ దుమ్ము నుంచి సరిగ్గా కనపడుతుండదు నీకు. అది లైవ్ జరిగేటప్పుడు కూడా సార్ కొబ్బరి దుమ్ము ఊపుతుండాలి దానికి.
నువ్వు మా కళ్ళ దగ్గర ఉరువు మాకు వచ్చే దుమ్మంతా మా కళ్ళే.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలంటి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా కొద్దిగా వెనక్కేసుకోనా నా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనలో ఉన్నారు. చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
అన్నా నువ్వు
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అన్నా.
వల్లభనేని మోహన్ రావు గారు, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సింహాచలం అరుణాచలంతో రావాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, మోటకొండూరు మండలం పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నది. ఐదో జత బయలుదేరి రావాలి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో, చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, మొదలపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా నో మీరు వెనక్కి తిరిగి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో. ఏ బాబు తప్పు చేస్తున్నారు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. బాబు సారథ్యం నుంచి తొలగించబడతారు. కన్నా ఒక చేతితో 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. కర్ణాటక ఒక చేతితో 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అన్నా అన్నా నో ఆయన కర్ర పట్టుకుని ఆయన వెనక్కి రాడు. స్థలం ఉంది కదా, వెనక్కి జరగండి
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. కర్ణాటక ఒక చేతితో బాబు, మీరు రెండు చేతులతో చేస్తే తారత్ నుంచి తొలగించబడతారు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. 18 హలో 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్ల.
బాబా.
హలో.
హలో
అన్నా నో నేను ఎక్కున్నాడు. ముందరకు వచ్చా ఎద్దులు ఈ అంగా ఇటుకు వస్తున్నాయి. గర్రెతులు వచ్చా వచ్చారా?
హలో 3 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని. హలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏంది మైక్ ఏంటి లోపల వస్తా ఉందా? కొన్న లెక్క చేతుకో.
నో
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషముల ఉన్నది. హలో 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ. ఒక్క నిమిషమే ఉన్నది.
హలో, వెనక్కి రానా? లేదంటే అవతల పను.
24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. కర్ణాటకను ఒక చేతితో 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ దుర్గా మల్లేశ్వరి వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, వేదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత లాగిన దూరము 5000 అడుగులు. 5000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.